ఎవరు వర్షం వాళ్ళదండి ఒక పక్క జోగిమెస్ అరెస్ట్ గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులంతా కూడా ఒక కులానికి ఆపదించేసి ముందు బీసీ అని చెప్పి తగిలించేసి బీసీల ఆత్మగౌరవం బీసీలను తొక్కేస్తున్నారు ఇంకొకటి ఇంకోటి ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డితో సహా జగన్ జోగిరామేష్ చేసిన లత్కూరి పల్లాన్ని పక్కన పెట్టేశారు కులాన్ని తీసుకొచ్చి ముందు పెట్టేసి జోగిరామేష్ చేసిన దరిద్రపుగుట్టు పల్లాన్ని కూడా కులానికి ఆపాదించేస్త పక్కన పెట్టేసాను అయితే నిన్నటి నుంచి ఒక వీడియో వైరల్ అవుతుంది జోగి రమేష్ గారి సత్యం అని అంటే ఏం మాట్లాడుతున్నా ఒకసారి వినిపిస్తామని అండి ఉంటుందండి ఉంటుందండి మీకే లేదండి మనసాక్షి సాక్షి చంద్రబాబు నాయుడు గారికి ఉంది మీకే లేదు మీకు నిజంగా మనసాక్షి ఉండి ఉంటే కనుక మీ ఆయన మీరు అధికారంలో ఉన్నప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జోగి రమేష్ మంత్రిగా ఉన్నప్పుడు లేదంటే మంత్రి కాకముందో కావచ్చు బహిరంగ సభల్లో పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టుకొని చంద్రబాబు నాయుడు జో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం చంద్రబాబు నాయుడు గారిని పచ్చి బూతులు తిట్టినప్పుడు ఏమైపోయింది ఆ రోజు మీకు మనసాక్షి లేదా ఇంటికి వచ్చిన తర్వాత మీ ఆయన చెప్పే ప్రయత్నం చేయలేదా ఎవరు అలా మాట్లాడకూడతారా పశువా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదేళ్ళు వయసులో పెద్ద అయినా రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి అయినా అలా మాట్లాడకూడదు మనం అని చెప్పేసి ఏ రోజు చెప్పామో ఆ రోజు చెప్పలేము మనం ఆ రోజు మనం పొంగిపోయాం మన మా ఆయన వెళ్ళి తిట్టేస్తున్నాడు ఎలా ఎక్కడ టీవీలో ఎక్కడ చూసినా మా ఆయన బొమ్మ కనబడుతుంది మంచి క్రేజ్ వచ్చేసింది అసెంబ్లీ కూడా బూతులు తిట్టాడు ఆ రోజు ఏమైపోయింది మీకు మనస్సాక్షి లేదా ఆ రోజున ఇంకా మాట్లాడుతుంది వినిపిస్తానండి ఆయన జైల్లోకి వెళ్ళినప్పుడు తన భార్య బిడ్డలు ఎలాగా సఫర్ అయ్యారు అలాగే కుటుంబాలు కదండి ఉంటాయి కదా మా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు ఏమైపోయాయండి ఆ రోజు మీ ఆయన ఏం మాట్లాడాడండి ఆ రోజు విక్రయించారు కదండి ఎటకారంగా మాట్లాడారు కదండి ఆ రోజున బ్రహ్మణి గారిని భువనేశ్వరి గారిని నారా లోకేష్ గారిని ఏది పరామర్శకి వెళ్తుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు మహిళలను కూడా విమర్శించారండి ఆ రోజు మీకు మనసాక్షి లేదా ఈ రోజు గుర్తుకొచ్చేసిందా కుటుంబాలు అలాగే కదా మీ అనా మళ్ళీ ఇక్కడ కక్ష సాధింపు ఇంకొకటి ఇలాంటి పదాలు వాడు మాకన్నా దయచేసి ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఆ ఉద్దేశం ఉండి ఉంటే దాదాపు పదహారు నెలలు పద్దెనిమిది నెలలు అవుతుంది కదా ఇరవై నెలలు వేసుకుంటాయి కాలం అయింది ఎన్ని రోజులు జోకి రమేసి బయట ఎందుకు ఉంటాడండి బయట ఉండాడుగా అధికార అధికారంలోకి రాగానే ఒక నిజంగా కక్ష సాధింపే అనుకుంటే అధికారంలోకి రాగానే ఏదో కేసు పెట్టి లోపలేస్తారు అలా వేయలేదుగా వదిలేశారు సరే ఏదో సీర్తే చేసి వెళ్లే మాట్లాడితే మాట్లాడారులే ఏదో తెలిసి తెలియకుండా ఇంటి మీదకి పది మందిని వేసుకుని వచ్చేళ్లే అవి రాజకీయాల్లో కామన్ ఏదో అడుగు మంత్రి పదవి కోసమో లేదంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం సీత చేసి తగలాడ్డాలని చెప్పేసి వదిలేశారు టచ్ చేయాల మాట్లాడాలా లేదంటే అంతకుముందు ఏదో ఒక కేసు ఉంది ల్యాండ్ ల్యాండ్ వ్యవహారం ఏదో ఒక కేసు ఉంది ఒకవేళ సీరియస్గా తీసుకుంటే కనుక అందరూ కూడా అరెస్ట్ చేద్దరేమో చేయలే అప్పుడు కూడా చేయలే వదిలేశారు కదా మనల్ని ఏమీ అని చెప్పేసి అని జనార్దన్ రావుతో కలిసి ప్రభుత్వం పైన ఒక కుట్ర పన్నాడు కల్తీ మధ్యమని నకిలీ మధ్యమని చెప్పేసి అని ఒక పథకం ప్రకారంగా ఎలా చేయాలి ఏం చేయాలి ఏంటి అని ఒక స్క్రిప్ట్ రాసిచ్చి ఒక ప్లాన్ వేసేడు అమలు పరిచయాడు బాగానే వర్కౌట్ అయింది వాళ్ళకి బాగానే వర్కౌట్ అయ్యింది జనార్దన్ రావు వీడియోలో చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పుకోవచ్చు ఇది జరిగిందని చెప్పేసి అని పోలీసు విచారణలో తెలియదు అధికారులు అదే కదా తెలిసింది అందులో భాగంగా జోగి రమేష్ పాత్ర కూడా ఉందని చెప్పేసి నిర్ధారించుకున్న తర్వాత అరెస్ట్ చేశారు ఊరికే అరెస్ట్ అయ్యేలా ఒకవేళ నిజంగా మీరు అన్నట్టు కక్ష సాధింపు చర్య చేయాలి అనుకుంటే బయట ఎందుకు బయట రోజా ఎందుకు బయట ఉంటుంది అంబట్రాంబు ఎందుకు బయట ఉంటాడో అక్కడ దాకా ఎందుకు వీళ్ళ చేత అమరాబూతులు తిట్టించిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయట ఉంచాలా జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయట ఉంటాడు ఇప్పటి వరకు కూడా కక్ష సాధింపు అనుకుంటే అరెస్ట్ చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి చెయ్యి చూసారా ఏది లేకపోయినా సరే ఒక తప్పుడు కేసు బనాయించి ఎఫ్ఐఆర్లో చంద్రబాబు నాయుడు గారి పేరు లేకపోయినా సరే అర్ధరాత్రి అప్పటికప్పుడు అరెస్ట్ చేయాలి అలా చేయాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయలేరా సాధ్యపడదా ఇదిగా చేయొచ్చు కానీ కక్ష సాధింపు చర్యలు మేము చెయ్యు అని చెప్పేసి అని అధికారంలో వచ్చిన రోజునే చెప్పారు మొదటి రోజునే చెప్పారు మీరు ఎక్స్పెక్ట్ చేయమాకంటే జగన్మోహన్ రెడ్డిని టైం రావాలి విచారం జరుగుతుంది ఈ కల్తీ మధ్య అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో జేబురాండ్ అమ్మాడు కదా ఆ వ్యవహారంలో ఎలాగో తీరుద్ది సరే తీరుద్దా తేలదా ఇప్పుడు మనం మాట్లాడలేము మనం చెప్పలేం టైం వచ్చినప్పుడు విచారం జరుగుతుంది కాబట్టి అవినీతి నిజంగా అవినీతి చేస్తుంటే ఖచ్చితంగా లోపలికి వెళ్తాడు ఏదో సందర్భంలో ఏదో ఒక రోజు వెళ్లాల్సిందే ఒకవేళ నిజ నిజంగా మీరన్నంటే కక్ష సాధింపు అయితే కనుక ఇప్పటివరకు ఎందుకు వదులుతారండి వేయలేరా మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ సెంటిమెంట్లు ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు లేరా వాళ్ళ కుటుంబ సభ్యులు లేరా అని చెప్పేసి అండి మీ భర్త పైన ఏమీ రాజకీయ కక్ష సాధింపు ఇంకొకటి ఇంకోటి ఏం కాదు ప్రభుత్వం పైన పనడానికి ఒక పథకం ప్రకారంగా జనార్దన్ రావుతో కలిసి కల్తీ మధ్యమనే ఒక ఒక తప్పుడు ప్రచారం చేయాలని చూశారు పెద్ద ప్లాన్ వేశారు అది అందులో దొరికేసాడు అందులో భాగంగా ఈరోజు మీ భర్తను అరెస్ట్ చేశారు ఇక్కడ రాగానే కులాన్ని తీసుకొచ్చేసి మా ఆయన సుతపోసండి ఏమీ తెలియదండి అండి నోట్లో వేలు పెట్టినా కొరకలేదండి కుటుంబాలు లేవండి ఎందుకండి సింపతి మాట్లాడి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు జోగి రమేష్తో సహా వైసీపీ నాయకులు ఎంత నిజాది నిజంగా మాట్లాడారు వాటికి మా అందరికీ గుర్తుంది ఆయన అసెంబ్లీలో ఆయన్ని ఘోరాది ఘోరంగా కించపరిచినప్పుడు ఆ రోజు గుర్తుకు లేదా ఏ ఒక్క మహిళా నాయకురాలైనా సరే బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బయటకు వచ్చి వాళ్ళ నాయకులు ఒకరంటే ఒకరు మాట్లాడారు అలా మాట్లాడటం తప్పని ఇవాళకి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏడ్చిన వీడియో ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీ అఫిషియల్ పేజీలు వేసుకుంటారు అది ఒక రకమైన సునకానందం వాళ్ళది చెప్తున్న ఉదాహరణకి ఇక ఎలా ఉంటారో విలువలు మీకే కాదు వాళ్ళకు కూడా ఉంటాయనేది మీకే కాదు కుటుంబాలు వాళ్ళకు కూడా ఉంటాయనే ఉద్దేశం మాట మీరు చెప్పుకోతున్నారు కదా వాళ్ళ కుటుంబాలు వాళ్ళకు వాళ్ళ భార్య పిల్లలు సఫర్ అవరా మేము కూడా అలాగే అవుతామని చెప్పేసి అని మీరు మాట్లాడుతున్నారు కదా పోనీ మీ ఆయన ఏమన్నా కుదురంగా ఉన్నాడంటే లేదు అన్ని రంగాల్లోనే మళ్ళీ మనకి జగన్మోహన్ రెడ్డి కిరీటం పెట్టేస్తాడు అనుకున్నాడు ఎప్పటికప్పుడు రెచ్చిపోతానే ఉన్నాడు ఏది వదిలేసారని అన్న నేను చేయలేరు లేంక చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా ఏం పదే పట్టించుకోవడా మనం ఎన్ని కుట్రలో అని చెప్పేసి అనుకున్నాడు ఏదో జరిగింది మొత్తానికి మొదట్లో కొన్ని వార్తలు వచ్చినాయి పార్టీ మారబోతున్నాడు అది ఇది అని చెప్పేసి మరి ఆ మార్క్ నుంచి ఏదైనా అంటే జగ ఆ వార్తలు బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్గా పార్టీకి జోగి రమేష్కి కొద్ది గ్యాప్ వచ్చింది ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోవడానికి ఈ జనార్దన్ రావుతో కలిసి ఏదైనా ఒక కుట్ర పని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చేత నెత్తి మీద కిరీటం పెట్టించేసుకోవాలని చెప్పి అనుకున్నాడు వర్కౌట్ అయ్యింది బాగా వర్కౌట్ అయ్యింది లేని అమలు పరిచారు బాగా అమలు పరిచారు కానీ దొరికేశాడు ఇవాళ దొరికేసిన తర్వాత మీరంతా వచ్చి రాజకీయ కక్ష మీకు పిల్లలు లేరా వాళ్ళకి పిల్లలు లేరా మా ఆయన సుత